హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఫేమస్ రెస్టారెంట్లో చేసే కడై పనీర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్కి కానీ నాన్కి లేకపోతే ఆలు పరాటాస్కి ఇలా పరాటాస్కి కానీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే కర్రీ తొందరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఏమేం కావాలో ఫస్ట్ నేను మీకు చూపిస్తాను. ఇలా 2 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసుకోండి. అట్లాగే ఆనియన్స్, ఇలా ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. క్యాప్సికమ్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే టమాటాలు ఒక 3 టమాటాలు మీడియం సైజులో ఉంటే ఒక 2 సరిపోతుంది. మీ మీ కర్రీ క్వాంటిటీని బట్టి ఇవి వేసుకోండి. ఒక టమాటాలు 3 తీసుకున్నాను. అవి ఉడకబెట్టుకొని పొట్టు తీసేసి, అంటే టమాటా మీద ఉన్న స్కిన్ ఉంటుంది కదా, అది తీసేసి కొన్ని నీళ్ళు వేసి బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే కాజు పేస్ట్, కాజులు ఇవి ఏమి నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు కొన్ని కాజులు తీసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా మన కర్రీ ఒక 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా హోల్ గరం మసాలా, కొంచెం జీలకర్ర, ఒక ఇలాచి, బిర్యానీ పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క చిన్న ముక్క, అలాగే ఒక 3 లవంగాలు, ఇవన్నీ వేసుకోండి. అలాగే ఇంకా నెక్స్ట్ మనం కట్ చేసుకున్నవి అన్నీ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకోండి. ఇవన్నీ వేసుకొని అలాగే టమాటా కూడా ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది. అది కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇవన్నీ వేసుకొని కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే మీకు తగినంత కారం, ఇది కూడా వేసుకొని అన్నీ మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకే ఒక నిమిషం ఉడికించుకోవాలండి. మీరు గమనిస్తే రెస్టారెంట్స్లో మనకి అక్కడ ఆనియన్స్ ఇలా ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగానే ఉంటాయి కదా. మనము యాజ్ it is restaurant స్టైల్లో చేస్తున్నాం కాబట్టి మీకు నేను అదే రెసిపీ నేను మీకు చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఇంకొక నిమిషం ఉడికించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా మీకు రెస్టారెంట్స్లో తిన్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను అక్కడ చేసే రెసిపీయే నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి. సో చూసారు కదా, ఇలా ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇంకిప్పుడు మన పేస్ట్లు ఉన్నాయి కదా, అంటే టమాటా ప్యూరీ ఇలా కలిపేసుకొని ఫస్ట్ మనం టమాటా ప్యూరీ వేసుకోండి. అలాగే కాజు పేస్టు ఇవన్నీ వేసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. మనం ఇంతవరకు ఉప్పు వేయలేదు కదా, తగినంత ఉప్పు కూడా వేసేసి ఇంకా కలిపేసి మూత పెట్టుకొని ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము.
జస్ట్ కాజు పేస్ట్, జస్ట్ మీరు కాజులు మీకు కూర క్వాంటిటీని బట్టి కాజులు వేసుకొని మీరు నీళ్ళు వేసి పేస్ట్ చేసుకోవడమే అండి, అంతే. సో చూసారు కదా, ఇవన్నీ వేసి ఒకటేసారి నీళ్ళు వేసేయండి. ఇక్కడ ఏంటంటే మీకు తగినంత గ్రేవీ, మీకు ఎంతైతే గ్రేవీ అవసరమో అంత వాటర్ వేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అంటే మరీ పల్చగా చేయకండి, కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఎందుకంటే మనం కాజు పేస్ట్ వేసాం కాబట్టి చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది కాబట్టి ఇలా తగినంత వాటర్ పోసుకొని ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకొని ఇంకా కలిపేసుకొని మూత పెట్టుకొని కొద్దిగా ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఈ కర్రీ. అలాగే మీకు ఈ కర్రీ టేస్ట్ ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు రెస్టారెంట్స్లో ఏమైనా కర్రీస్ తిన్నప్పుడు అవి చాలా మంచిగా అనిపించినప్పుడు నాకు కమెంట్లో పెట్టండి, నేను ఆ కర్రీస్ కూడా మీకు చేయడానికి ట్రై చేస్తాను. సో తప్పకుండా మీరు ఆ కర్రీస్, మీకు నచ్చిన కర్రీస్ ఏవైనా ఉంటే అవి కూడా మీకు కమెంట్లో పెట్టండి, నేను షేర్ చేస్తాను మీకు ఎలా చేయాలి అనేది. సో చూసారు కదా, ఇక్కడ ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత కొద్దిగా కసూరి మేతి, అలాగే మనం కట్ చేసుకున్న పనీర్లు కూడా వేసుకొని ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి పనీర్లు ఎక్కువ టైం పట్టదు కదా. సో ఇంకా ఒక నిమిషం పాటు ఉడికించుకొని దీంట్లో కొద్దిగా క్రీమ్ వేసుకొని దించేసుకుంటే, స్టవ్ బంద్ చేసుకుంటే ఇక మన కడై పనీర్ రెడీ అయిపోతుంది. స్టవ్ బంద్ చేసిన తర్వాత కొంచెం క్రీమ్ వేసుకోండి. చూసారు కదా, ఇంకా కొంచెం ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత ఇంకా నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు కొద్దిగా క్రీమ్ వేసుకోండి. మీకు క్రీమ్ కనుక లేకపోతే మనకు పాలమీగడ ఉంటుంది కదా, అదైనా వేసుకోండి. అలా వేసుకొని ఇంకా కలిపేసుకొని చపాతీకి కానీ ఆలూ పరాటాస్కి దేనికైనా సరే సర్వ్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీరు కనుక ఇలా చేసి పెట్టండి, డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ చుట్టాలు కానీ ఎవరైనా ఏ రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేశారని డెఫినెట్గా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఇందాక చెప్పినట్టు మీకు ఏమైనా కర్రీస్ రెస్టారెంట్లో తిన్నప్పుడు చాలా మంచిగా అనిపించినప్పుడు ఈ కర్రీస్ ఎలా చేసుకోవాలి అని తెలియనప్పుడు నాకు కమెంట్లో పెట్టండి. నేను మీకు తప్పకుండా సేమ్ కర్రీ ఎలా చేయాలో నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. అలాగే ఈ కర్రీ కూడా రెడీ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అనేది కమెంట్లో చెప్పండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో ఉన్న రెసిపీస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి.